నలుగురు పీజీ విద్యార్థుల రివాల్యుయేషన్ పై ఇంటిలిజెన్స్ మరియు విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారని Kaloji Narayana Rao health university registrar doctor Nagarjuna Reddy తెలిపారు. warangal నగరంలోని కాళోజీ నారాయణరావు హెల్త్ విశ్వవిద్యాలయంలో అక్టోబర్ ఏడు నుండి నవంబర్ ఒకటి వరకు జరిగిన పీజీ పరీక్షల్లో నలుగురు విద్యార్థులు రివాల్యుయేషన్ చేసుకుని పాస్ అయ్యారని కొంతమంది తోటి విద్యార్థుల ఆరోపణలతో విజిలెన్స్ అండ్ ఇంటెలిజెన్స్ అధికారులు కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో తనిఖీలు చేపట్టారు.
చిన్న మురళి ఐదు మురళి ఇస్తాడు.
నేను ఎప్పుడు బాంబులు కాలలేదు.
ఈసారి కలవండి సంబరంగా.
కలవాలి సార్ ఇప్పుడు మరి.
బుచ్చే ఉన్నదన్న.
అందరు మైండ్ గేమ్ ఆడారు, ఏం లేదు. స్వామి, ఇల్లు వచ్చినాయా?
సరే, రైట్, చెప్పు.
ఓకే సార్. సార్ మంచిగా కూర్చోండి.
దీనికి సంబంధించిన పూర్వపరాలు మనం కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ టీమ్కి పంపించాము. వాళ్ళు కూడా అన్ని వివరాలు సేకరించి ఇస్తారు. అలానే ఇంటెలిజెన్స్ ఇన్వెస్టిగేషన్ కూడా అవుతూ ఉంది. సో పూర్వపరాలన్నీ తెలిసిన తర్వాత అవి మీకు అందజేస్తాము. ఏంటంటే ఒక కాలేజీలో విద్యార్థులు కొట్టివేసిన తర్వాత కూడా రాశారని, కానీ ఇవన్నీ ఏంటంటే కంప్యూటర్లో ఉన్న నిక్షిప్తమై ఉంటాయి. అవి మేము బయటికి తీయాలి. ఆన్సర్ షీట్స్ అన్నీ కంప్యూటర్లో ఉంటాయి. సో అవన్నీ మొత్తం తీయాలి మనం. ఇప్పుడు తీసి ఏం జరిగింది అనేది చెప్పాలి. ఎందుకంటే ఒకటి రెండు నిమిషాలలో అయ్యే పని కాదు ఇది. మనకు ఒక రోజు రెండు రోజులు పడుతుంది మొత్తం. ఎందుకంటే పేపర్ రాసిన పేపర్ మేము స్కాన్ చేసి ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్స్కి పంపిస్తాము, ఎవాల్యుయేటర్స్కి పంపిస్తాము. సో వారు ఎవాల్యుయేట్ చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తారు. సో ఏం జరిగింది అనేది మేము స్కాన్ చేసింది కనుక బయటికి తీస్తే అది తెలిసిపోతుంది. మాకు కొద్దిగా టైం పడుతుంది మొత్తం ఏం జరుగుతుంది అనేది.
రూపంలో.
మొత్తం డిజిటల్ అండి, ఎక్కడ మాన్యువల్ అనేది లేదు, మొత్తం డిజిటల్. ఇప్పుడు పేపర్ స్టూడెంట్ ఎగ్జామ్ రా రాసిన తర్వాత దాన్ని మొత్తం సీల్ చేస్తారు. సీల్ చేసిన తర్వాత మా దగ్గరికి పంపిస్తారు. అందులో కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్ అంటే స్టూడెంట్ యొక్క వివరం ఉన్న కోడ్ పేపర్ మేము చింపేస్తాము. చింపేసి స్కానింగ్కి ఇచ్చేస్తాము. స్కానింగ్కి ఇచ్చేస్తే ఆ పేపర్ మొత్తం స్కాన్ చేసి మొత్తం ఫ్రంట్ పేజ్ నుండి లాస్ట్ పేజ్ వరకు మొత్తం స్కాన్ చేస్తారు. స్కాన్ చేసి ఎవాల్యుయేటర్స్ పంపిస్తారు. ఎవాల్యుయేటర్ ఎవరికి పంపినాం అనేది కూడా మనకు తెలియదు అందులో. సో వాళ్ళు మార్కులు వేసి మళ్ళీ ఆన్లైన్లోనే మనకు వచ్చేస్తుంది. ఆ తర్వాత రిజల్ట్ ఇస్తాం. ఇలా యూజువల్గా ఛాన్స్ అనేది ఉండదండి. ఓన్లీ రీకౌంటింగ్కి మాత్రమే ఉంటుంది, రీవాల్యుయేషన్కి ఉండదు. ఒక వంద ఇరవై మూడు మంది ఎగ్జామ్ రాశారండి. ఇందులో మనకు ఒక వెయ్యి తొమ్మిది వందల పంతొమ్మిది మంది పాస్ అయినారు.
ఒక వెయ్యి.
ఒక వెయ్యి తొమ్మిది వందల పంతొమ్మిది మంది పాస్ అయినారు. రెండు వందల నలుగురు ఫెయిల్ అయినారు.
ఎగ్జామ్ ఎప్పటి నుంచి డేట్ సార్?
ఇప్పుడు మనకు థియరీ ఎగ్జామ్ అనేది అక్టోబర్ సెవెంత్న స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఫిఫ్టీన్త్న అయిపోయిందండి. అలానే ప్రాక్టికల్స్ అక్టోబర్ ట్వంటీ థర్డ్న స్టార్ట్ అయ్యి నవంబర్ ఫస్ట్కి అయిపోయింది. మేము రిజల్ట్స్ నవంబర్ ఫోర్త్కి ఇచ్చాము.